రోహిణి మనోజ్ నిజస్వరూపం తెలుసుకుని తన నగలన్నీ మీనాకిచ్చి మనోజ్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక మనోజ్ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే వస్తుంది. ఏమైంది మనోజ్, ఏం జరిగింది అంటూ అనంగానే, ఏమీ లేదు రోహిణి, నేను చెప్తే ఇప్పుడు ఏమనుకుంటావా అని నాకు చాలా భయంగా ఉంది అంటూ అనంగానే, నేను ఏమనుకుంటానని భయంగా ఉందా? అసలు ఏం జరిగిందో చెప్తేనే కదా నాకు తెలిసేది, అసలు ఏం జరిగిందో చెప్పు మనోజ్ అంటూ రోహిణి అయితే అడుగుతూ ఉంటుంది. అది కాదు, నేను ఇద్దరి దగ్గర మోసపోయాను. ఆ మోసం గనుక బయటపడితే నా పరిస్థితి ఏంటి? ఇప్పుడు నేను అందరి ముందు నవ్వులు పాలవుతాను. అంతేకాదు మన బిజినెస్కి ఇంకా పెట్టుబడి అవసరం. నా దగ్గర చూస్తే అమౌంట్ లేదు, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే రోహిణి అయితే మోసపోవడం ఏంటి, అసలు ఏం జరిగింది అనంగానే ఇక మనోజ్ అయితే జరిగింది చెప్తాడు. ఇదేంటి అసలు నువ్వు ఇలా ఎలా మోసపోతావు? ఇంట్లో మాత్రం ప్రతిదానికి పెద్ద చెప్తూ ఉంటావు కదా, మరి షాపు విషయంలో మాత్రం బాధ్యత లేకపోతే ఎలాగా? ఏదో ఆ షాపు నిలబెట్టుకున్నాము, దాని కారణంగా సంపాదించుకుంటే మనం ఉన్నత స్థాయికి వెళ్దాము అనుకున్నాము, కానీ నువ్వేంటి ఇలా చేస్తున్నావు అంటూ రోహిణి అయితే బాధపడుతూ ఉంటుంది. మరొక వైపు ఇక మీనా అయితే ఆలోచిస్తూ ఉండంగా బాలు అయితే వస్తాడు. ఏంటి మీనా, శపథం చేస్తావు కదా, ఎలా నెరవేరుస్తాము అని ఆలోచిస్తున్నావా అంటూ అనంగానే, లేదండి, ఎలాగైనా మనం అనుకున్న విధంగానే రూమ్ అయితే కట్టుకోవాలి, ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాను, ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను అంటూ అనంగానే ఇక అప్పుడే చెప్తూ ఉంటాడు బాలు అయితే, నువ్వు సలహా ఇచ్చావు కదా, ఆ సలహా ప్రకారమే పాటిద్దామని వేరే కారు అయితే తీసుకున్నాను, దాన్ని కిరాయికైతే ఇచ్చాను. ఖచ్చితంగా ఆ కారు కారణంగా లాభం వచ్చి తీరుతుందని అనిపిస్తుంది. లాభం వస్తే ఖచ్చితంగా నేను నువ్వు చెప్పినట్టే చీటీ వేసి చీటీ పాడి రూమ్ అయితే కట్టిస్తాను. అప్పుడు మనం అనుకున్న విధంగానే అందరి ముందు మాట నిలబెట్టుకోగలం, అందరి ముందు తలెత్తుకుని గర్వంగా తిరగగలం. మనం ఎప్పటికీ రూమే కట్టలేమని ఎటకారంగా మాట్లాడిన వాళ్ళందరూ నోర్లు మూతపడతాయి అంటూ బాలు అయితే చెప్తూ ఉంటాడు, మంచి పని చేశారండి, నేను చెప్పింది అసలు మీరు చేస్తారో లేదో అని అనుకున్నాను, కానీ మీరు చేశారు. ఖచ్చితంగా మనం అనుకున్నది సాధిస్తామన్న నమ్మకం అయితే ఇప్పుడు వచ్చింది అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో రోహిణి అయితే ఇప్పుడు ఏం చెయ్యాలి, నువ్వు చేసిన పనికి మళ్ళీ డబ్బులు ఎక్కడ తీసుకురావాలో అర్థం కావడం లేదు. మొన్నంటే ఏదో మీ నాన్న దగ్గర తీసుకున్న 40 లక్షలు ఆ కల్పన కొట్టేసిన దాని దగ్గర ఏదో వసూలు చేశాము. ఆ విషయం ఇంట్లో తెలియకుండా ఏదో మేనేజ్ చేసి నా పుట్టింటి నుంచి తీసుకువచ్చానని చెప్పాను. ఇప్పుడు మళ్ళీ నువ్వు నష్టం అంటే ఏం చెయ్యాలి అంటూ రోహిణి అయితే అంటూ ఉండంగా అప్పుడే ఇక అటు వెళ్తున్న ప్రభావతి అయితే ఈ మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆ 40 లక్షలు మనోజ్ ఎత్తుకు వెళ్ళిపోయిన డబ్బులా? మరి రోహిణి పుట్టింటి నుంచి తీసుకువచ్చానని చెప్పిందే, అసలు ఏం జరుగుతుంది, వీళ్ళు నన్నే మోసం చేస్తున్నారా అంటూ ప్రభావతి అయితే అనుకుంటూ అక్కడే నుంచుని ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే చెప్తూ ఉంటుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి మనోజ్, మీ అమ్మని అడుగుదాము అన్నా మళ్ళీ నానా ప్రశ్నలు అడుగుతుంది. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ అనంగానే అప్పుడే ఇక మనోజ్ అయితే అంటూ ఉంటాడు, మా అమ్మ దగ్గర నగలుంటాయి, ఆ నగలు తీసుకుని లోన్ తెచ్చుకుని పెట్టుబడి పెట్టుకుంటే అప్పుడు మనకి మంచి లాభాలు వస్తాయి కదా, అనుకున్న విధంగా మనం సాధించగలము అంటూ అనంగానే అప్పుడే ఇక రోహిణి అయితే చెప్తూ ఉంటుంది, ఇప్పుడు ఆ నగలు అడిగితే మీ అమ్మ ఏమంటుంది, నా పుట్టింటి నుంచి తీసుకురమ్మని చెప్తుంది, నేను మళ్ళీ ఎక్కడ తీసుకువస్తాను చెప్పు అనంగానే, అదేంటి మొన్న మీ మామయ్య 5 లక్షలు 10 లక్షలు ఇస్తానని చెప్పాడన్నావు కదా, లేకపోతే అవి అడగొచ్చు కదా అంటూ అనంగానే, ఏదో ఇస్తానని చెప్పాడని మనం వెంటనే అడగలేము కదా, ఇప్పుడు వెంటనే అడిగేస్తే మనం అనుకున్నది ఇవ్వకపోగా మళ్ళీ ఏదోటి నిందలు వస్తాయి, ఎందుకొచ్చింది, నేను ఇప్పుడు అడగను, మీ అమ్మ నగలే ఏదో రకంగా తీసుకోవాలి అంటూ అనంగానే, అదే కదా మా అమ్మ నగలు ఇవ్వదు అంటున్నావు, ఎలా అడగాలి అంటూ మనోజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే రోహిణి అయితే ఒకవేళ మనం ఆ నగలు ఎవరికీ తెలియకుండా దొబ్బేస్తే ఈ 40 లక్షలు ఎలా కవర్ చేశాము, అలాగే ఆ నగలు కూడా దొబ్బేసి ఎక్కడో దుక్కున అమ్మేసి ఆ డబ్బులు కూడా నా పుట్టింటి నుంచే తీసుకువచ్చానని చెప్తాను, అప్పుడు ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా, ఆ బంగారపు నగలు ప్లేస్లో గిల్ట్ నగలు పెట్టేస్తాను. ఇక గిల్ట్ నగలు పెట్టిన వెంటనే మీ అమ్మకి ఎలాగో వైనం తెలియదు, తన నగలు చూసుకు మురిసిపోతుంది తప్ప ఎప్పుడు వేసుకున్న పాపాన్ని కూడా పోలేదు. మీ అమ్మకి నగలు డబ్బు పిచ్చి తప్ప అవి వేసుకోవాలన్న ఉద్దేశం అయితే ఉండదు కదా, ఇంకెప్పటికీ అవి బయటపడదు. మనం 1 గ్రామ్ గోల్డ్ తీసుకుంటే ఇంక ఎప్పటికీ మీ అమ్మ కనుక్కోలేదు. తర్వాత ఆ విషయం బయటపడినా ఇదంతా ఏ మీనాయో బాలువో చేశారు అనుకుంటారు తప్ప మన మీదకైతే ఎట్టి పరిస్థితిలో నింద రాదు. ఎందుకంటే మీ అమ్మ ప్రతి విషయంలో మమ్మల్ని వెనకేసుకు వస్తుంది కానీ మన మీద నింద వేయదు కదా. మన మీద ఎప్పుడూ నింద వేయని మీ అమ్మ మన గురించి ఆలోచించదు. కాబట్టి మనం ఏం చేసినా ఇంట్లో దొరకడము అంటూ రోహిణి అనంగానే, అది కాదు రోహిణి, మనం దొబ్బేస్తాం కరెక్ట్గానే ఉంది, మరి అమ్మ బాధపడుతుందేమో అంటూ అనంగానే, ఏంటి బాధపడేది, నగలు కొట్టేసినంత మాత్రాన ఆవిడిప్పుడు ఈ వయసులో అన్న వేసుకు తిరుగుతుందా ఏంటి? ముసలోళ్ళకి దసరా పండగ అన్నట్టు మీ అమ్మకి ఆ నగలు ఎందుకు, నేను చెప్పినట్టు చేద్దాము అంటూ రోహిణి అనంగానే సరే అంటూ మనోజ్ అయితే ఒప్పుకుంటాడు. ఈ మాటలు విన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అంటే వీళ్ళ నిజ స్వరూపాలు ఇవన్నమాట. వీళ్ళిద్దరినీ వెనకేసుకు వస్తూ ఇంట్లో అందరినీ కూడా నిందిస్తూనే ఉన్నాను. ముఖ్యంగా మీనా బాలుని వాళ్ళు ఎంతగా తాపత్రయపడతారు ఇంటి కోసం, అయినా నేను వాళ్ళని ఎప్పుడూ కూడా గుర్తించలేదు, వాళ్ళకి ఎలాంటి విలువ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు నేను అనుకున్నది చెయ్యాలి అంటే, వాళ్ళు ముందుకు వెళ్ళాలి అంటే నేను ఖచ్చితంగా నా నగలను మీనాకిచ్చి తీరవలసిందే అంటూ తన నగలన్నీ తీసుకువచ్చి మీనా చేతిలో అయితే పెడుతుంది. అత్తయ్య ఏంటి నగలన్నీ తీసుకొచ్చి నాకిస్తున్నారు అంటూ అనంగానే, ఇన్ని రోజులు నేను ఈ నగలు నీకు ఇవ్వాల్సింది, కానీ తప్పు చేశాను, ఇప్పుడే నాకు జ్ఞానోదయమైంది, ఈ నగలు నీకు చెందవలసినవే, నేను నీకు ఇవ్వాలి అనుకుంటున్నాను, నువ్వు తీసుకోవలసిందే అంటూ అనంగానే, అత్తయ్య మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు, నేనంటేనే మీకు ఇష్టం ఉండదు, మీకు రోహిణి అన్న శృతి అన్న ఇష్టం, మరి వాళ్ళిద్దరికి ఇవ్వడం మానేసి నాకిస్తున్నారేంటి అంటూ అనంగానే, రోహిణి ఎలాగో తన పుట్టింటి నుంచి తెచ్చుకుంటానని ప్రగల్భాలు పలుకుతుంది కదా, తనకి అవసరం లేదు. శృతికి కూడా తన పుట్టింటి తరపున చాలా నగలున్నాయి, తనకు కూడా అవసరం లేదు, కానీ నేను నీకే ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇవి నీ పుట్టింటి గురించి హేళనగా మాట్లాడో, నీ పుట్టింటి వాళ్ళు పెట్టలేరన్న ఉద్దేశంతోనూ ఇవ్వడం లేదు, నేను ప్రేమగానే ఇస్తున్నాను అంటూ ఇక రోహిణి మనోజ్ ఎదురుగానే తన నగలన్నీ మీనాకైతే ఇచ్చేస్తుంది. ఇక రోహిణి తన పుట్టింటి నుంచి తెచ్చుకుంటాను అని ప్రభావతి అనడంతో ఆ మాటకి ఇక రోహిణి అయితే అడగలేక మౌనంగా అయితే ఉండిపోతుంది. అప్పుడే మనోజ్ అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటమ్మా నగలన్నీ మీనాకిచ్చావు, ముగ్గురు కోడళ్ళున్నప్పుడు ముగ్గురికి సమానంగా చూడాలి కదా, నువ్వు మీనాకి ఇవ్వడం ఏంటి, మరి నా భార్యకే అని అడుగుతూ ఉండంగా, మరి ఇన్ని రోజులు ఈ మాట నీ నోటంట రాలేదేంటి మనోజ్, 40 లక్షలు తీసుకువెళ్ళిపోయావు, ఆ విషయం చెప్పకపోగా అవి నీ పుట్టింటి నుంచి, అదే నీ భార్య పుట్టింటి నుంచి తీసుకువచ్చింది అని చెప్పావు, ఇవన్నీ తెలుసు కూడా నేను ఎలా సహిస్తాననుకున్నావు, అంతేకాకుండా నా నగలే నీ సొంతం చేసుకోవాలని చూస్తావా, అవి ఎవరికి చేరాలో వాళ్ళకే చేరాలి అంటూ ఇక ఆ నగలు మీనాకిచ్చి మనోజ్ చంప అయితే పగలగొడుతుంది ప్రభావతి. ఇక అది చూసిన రోహిణి అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. చూశాను కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.